రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన పట్ల ప్రజలు సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారని వైఎస్ఆర్సీపీ పోలవరం నియోజకవర్గ అభ్యర్థి తెల్లం రాజ్యలక్ష్మి తెలిపారు. బుట్టాయిగూడెం మండలంలోని రాజానగరం, కామయ్యకుంట, పులిరామన్నగూడెం పంచాయతీలలో ఆదివారం వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజుతో కలిసి పాల్గొన్న తెల్లం రాజ్యలక్ష్మికి స్థానికులు ఘనస్వాగతం పలికారు. మహిళలు మంగళహారతులు పట్టారు. లక్ష్మీపురం గ్రామంలో మహిళలు కరెన్సీ నోట్లతో తయారు చేసిన దండను తెల్లం రాజ్యలక్ష్మికి వేసి వారి అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో ప్రజల వద్దకు వెళ్తుంటే బ్రహ్మరథం పడుతున్నారని, దీనికి కారణం సీఎం జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పాలనే అని తెలిపారు. పోలవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ తరపున తాను పోటీ చేస్తున్నానని అన్నారు. ఈసారి ఎన్నికల్లో తనను గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పథకాలు అందితేనే మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు మరి మళ్ళీ ఒక్కసారి గెలిపించవలసిందిగా మన రాజ్యలక్ష్మి గారిని.
ఓటేయమని, జగనన్నని మర్చిపోవద్దు, మర్చిపోవద్దని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ పోలవరం మహిళా అభ్యర్థిగా ఈరోజు గిరిజన ప్రాంతాలు ప్రచారం చేయడం జరిగింది. మా గిరిజన ప్రాంతంలోని ప్రజలందరూ బ్రహ్మరథం పట్టారు. ఈరోజు ఎదురొచ్చి ఆరతులిచ్చారు. అందరూ చాలా ఆనందంగా స్వాగతం పలికారు. దానికి కారణం జగనన్న యాభై ఎనిమిది నెలల కాలంలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి కానీ, ఆ పాలన కానీ చూసి ఈరోజు జగనన్న పంపించే అభ్యర్థిని ఇంత స్వాగతం పలుకుతున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క గడపకి క్షేత్ర స్థాయిలో ప్రతి ఒక్క గడపకి సంక్షేమ పథకం వెళ్ళడం జరిగింది. నవరత్నాల్లో భాగంగా ఎటువంటి అవినీతి లేకుండా, వివక్షత లేకుండా, పారదర్శకంగా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఈరోజు ప్రతి ఒక్క గడపకి సంక్షేమం అందబెట్టి మళ్ళీ జగనన్న పంపించిన అభ్యర్థుల్ని వాళ్ళు గుండెల్లో పెట్టుకొని ఈరోజు ఎదురొచ్చి స్వాగతం పలుకుతున్నారు. కాబట్టి అందరూ ఈ పోలవరం నియోజకవర్గ ప్రజలందరూ కూడాను వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేయడానికి అందరూ ఎదురు చూస్తున్నారు. ఈరోజు నన్ను మహిళా అభ్యర్థిగా నియమించడం జరిగింది. ఇప్పటివరకు మహిళా అభ్యర్థులు ప్రకటించడం జరిగింది. కానీ ఇప్పుడు మా వైఎస్ఆర్సీపీలోని మహిళా అభ్యర్థిగా నన్ను నేను రా నన్ను ప్రకటించడం జరిగింది. అలాగే ఈ మహిళా అభ్యర్థి పోలవరం నియోజకవర్గంలోనే సో ఏర్పడిన తర్వాత మహిళా అభ్యర్థి ఇప్పటి వరకు ఒక్కళ్ళు కూడా గెలవడం జరగలేదు. కానీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలందరూ కూడాను ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా అభ్యర్థిగా గెలిపించి జగనన్నకు బహుమతిగా ఇవ్వడానికి మా ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు.